ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది బాబు గారికి. ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియడం లేదు. ప్రజలు అమాయకులు అనుకుంటున్నాడు, అసత్యాలతో ప్రజల్ని నమ్మిద్దాం అనుకుంటున్నాడు. అసలు ఒక్క అబద్ధమా, వందల కొద్దీ, వేల కొద్దీ, లక్షల కొద్దీ అబద్ధాలు ఆడుతూనే ఉన్నాడు. ఆయన బహిరంగ సభలో మాట్లాడతారు, అందరూ సెల్ ఫోన్లో లైట్లు ఆన్ చేయండి, సెల్ ఫోన్కి లైట్లు ఆన్ చేయండి, సెల్ ఫోన్కి లైట్లు ఆన్ చేయండి అని చెప్పి అడిగాడు. లైట్లు ఆన్ చేశారు, ఎగిరి గంతేశాడు Chandrababu నాయుడు. అదే టెక్నాలజీ మహిమ. ఆ సెల్ ఫోన్లకు నాంది పలికింది నేనే, ఆ సెల్ ఫోన్లకు నాంది పలికింది నేనే అంటూ ఊగిపోతున్నాడు. నువ్వు 1950లో పుట్టావు, ఏప్రిల్ 20వ తారీఖు నాడు, 420, 4th April 2024లో. 1947 డిసెంబర్లో డగ్లాస్ హెచ్ రింగ్ అనే అతను, డబ్ల్యూ రే యంగ్ అనే అతను బెల్ కంపెనీలో పనిచేసేటువంటి వాళ్ళు సెల్ ఫోన్కి ఆద్యులు, సెల్ ఫోన్ మొదలుపెట్టిన వాళ్ళు, కనుగొన్న వాళ్ళు. 1947లో మీరు నువ్వు పుట్టకముందు Chandrababu నాయుడు సెల్ ఫోన్కి ఆద్యుడిని నేనే, మొదటోడిని నేనే అని చెప్పుకుంటావు. Douglas H Ring, W Ray Young అనేవాళ్ళు సెల్ ఫోన్, మొబైల్ ఫోన్లను కనిపెట్టింది. ఆ తర్వాత కంప్లీట్గా వచ్చినటువంటి ఇటువంటి మొబైల్ ఫోన్ని కనిపెట్టింది మార్టిన్ కూపర్ 1973లో, 3 April 1973, 3 April 1973 నాడు మార్టిన్ కూపర్ అనే అతను కనిపెట్టాడు, అమెరికాకి చెందిన అతను. మాట్లాడితే సెల్ ఫోన్ నేను కనిపెట్టా, సెల్ ఫోన్ నేనే తెచ్చానంటావు ఎందుకు? పిచ్చెక్కిందా? 25 సంవత్సరాల క్రితం సెల్ ఫోన్లు లేకపోతే టెలికమ్యూనికేషన్ సెక్టార్ తెచ్చిందే నేను. ఏంది నువ్వు తెచ్చింది? చెప్పానే, 1947లోనే మొదలైంది, తర్వాత 1973లోనే సెల్ ఫోన్లు వచ్చినాయి అని. నువ్వు తెచ్చింది ఏంటి? క్యాలిక్యులేటర్ ఉంది, లెక్కలు తీసేయచ్చు, కూడుకోవచ్చు సెల్ ఫోన్లలో. నేను ఇచ్చాను, నేను ఇచ్చాను అంటున్నాడు, నేను బటన్ నొక్కాను, నేను బటన్ నొక్కాను అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి నొక్కింది బటను అని అడుగుతున్నాడు. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ ద్వారా 4 లక్షల కోట్ల రూపాయల్ని పేద, బడుగు, బలహీన, దళిత, మైనార్టీ, కాపు, రెడ్డి, వెలమ, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ అన్ని కులాల వారికి, ఆర్థికంగా వెనుకబడిన అన్ని కులాల వారికి, మతాల వారికి కూడా 4 లక్షల కోట్ల రూపాయలు బటన్ నొక్కి వేశాడు జగన్మోహన్ రెడ్డి. నారా Chandrababu నాయుడు గారు తెలుసుకోండి లెక్కలు. మనమేమో 371 కోట్ల రూపాయలు స్కిల్ డెవలప్మెంట్ స్కాము, ఫైబర్ నెట్లో 1000 కోట్ల రూపాయల స్కాము, అన్ని స్కాములలో ఒక వేల వేల కోట్లే మనం హంపట్ వివాహ భోజనంబులాగా తినేసాం. జగన్మోహన్ రెడ్డి గారు పేద, బడుగు, బలహీన వర్గాల, దళిత వర్గాల వారికే కాకుండా అన్ని వర్గాల వారికి పంచిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అది గుర్తుపెట్టుకో. నువ్వు ఇచ్చింది ఎంత, నువ్వు బొక్కింది ఎంత నీ తాత సొత్తా, నువ్వు దోచుకున్నది ఎంత అని అడుగుతున్నాడు Chandrababu నాయుడు. నువ్వు బొక్కింది ఎంత అని అడుగుతున్నాడు. బొక్కిందంతా నువ్వే, అసలు మిగిలిస్తే కదా జగన్మోహన్ రెడ్డికి బొక్కటానికి. జగన్మోహన్ రెడ్డికి బొక్కటానికి నువ్వేమన్నా మిగిల్చావా? అన్నీ నువ్వే బొక్కిస్తావా Chandrababu నాయుడు. 100 కోట్ల రూపాయలు ఖజానాలో పెట్టాళ్ళు, ఆ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వడానికి కూడా సరిపోదు ఆ నెలలో. ఏముంది అక్కడ? జీరో. బొక్కటానికి ఏముంది జగన్మోహన్ రెడ్డికి? బొక్కటానికి ఏం లేకుండా నువ్వే ఇడిచిపెట్టుకుని తుడిచిపెట్టుకుని నువ్వు నీ కొడుకు నీ బినామీలు అందరూ తినేశారు కదా. ఏం లేదు పాపం జగన్మోహన్ రెడ్డికి బొక్కటానికి. పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగాయా లేదా? ఇది మోడీ గారిని అడుగు. నువ్వు పార్టీ పొత్తు పెట్టుకున్నావు భారతీయ జనతా పార్టీతోటి. ఆయన ఫైనాన్స్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు, అదే మీ మరదలు గారు వదిన గారు, అమిత్ షా గారిని వాళ్ళని అడుగు, పెట్రోల్ రేట్లు డీజిల్ రేట్లు ఎందుకు పెంచారని. జగన్మోహన్ రెడ్డి పెంచడం, అది కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉంటాయి పెట్రోల్ రేట్లు డీజిల్ రేట్లు పెంచేది. ముఖ్యమంత్రిగా చేశావు 14 ఏళ్ళు, ఎందుకయ్యా అబద్ధాలు? ఇసుక పెరిగిందా లేదా? ఇసుక లారీ ఏర్పేడు, నీ చిత్తూరు జిల్లా, నీ సొంత జిల్లా చిత్తూరు జిల్లాలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా మా ఇసుక లారీ, అక్రమ ఇసుక లారీని పట్టుకుంటే ఆ గ్రామస్తులు, ఏర్పేడు గ్రామస్తులు ఆ అక్రమంగా తీసుకెళ్తున్న లారీతో తొక్కించి 7గురిని చంపేశావు నువ్వు. నీ ప్రభుత్వంలో చనిపోయారు వాళ్ళు. ఇసుక అక్రమ దందా చేసింది నువ్వు. మద్యం రేట్లు పెరిగాయే లేదా? రే ఈ మద్యం మాత్రం వదిలిపెట్టడం లేదు ఈ Chandrababu నాయుడు గారు. ఆయన అధికారంలో నుంచి దిగడానికి 2 నెలల ముందు మొదలెట్టాడు. తాగి మొదలెట్టాడో తాగకుండా మొదలెట్టాడో అది దేవుడికి తెలియాలి. కానీ మద్యం రేట్లు పెంచడము, కొత్త 161 బ్రాండ్లు, 190 బ్రాండ్స్, 190 బ్రాండ్లు, బూమ్ బూము, ప్రెసిడెంట్ మెడలో, టీచర్స్ గోల్డ్, ఇటువంటివి ఏవేవో ఉన్నాయి చూసారా? అవన్నీ నారా Chandrababu నాయుడు గారి హయాంలో ఆయన ఇచ్చిన జీవోలే, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి కాదు అవి. ఆ రేట్లే నడుస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం పారదర్శకంగా అమ్ముతోంది. మద్యం తాగి బానిసలు అవుతున్నారు కనుక కొంతమంది వాళ్ళని కంట్రోల్ చేయడం కోసం కొద్దిగా రేట్లు పెంచి ఉండవచ్చు. అంత మాత్రాన ప్రభుత్వమే అమ్ముతోంది కనుక పారదర్శకంగానే అమ్ముతోంది, ప్రభుత్వానికి ఏం నష్టం రాలేదు. నీకేమైనా నష్టం వచ్చిందేమో, ఎందుకంటే నీకు ముడుపులు రాలేదు కదా మద్యం కంపెనీల నుంచి, అందుకే నీకు నష్టం వచ్చి ఉంటుంది. సిమెంట్ పెరిగిందా లేదా? సిమెంట్ పెంచడానికి కారణం ఎవరు? కేంద్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదే. నీకు తెలుసు, అన్నీ తెలిసి కూడా ఊరికి అభాండాలు వేయటము, అసత్యాలు చెప్పటం. ఓహో, జలగ జగనన్న మీ రక్తాన్ని తాగుతున్నాడు. అయ్యే రే రే రే, ఎంత అబద్ధం! ఆ ఆంధ్రప్రదేశ్ ప్రజల దగ్గర 5 ఏళ్ళు రక్తం ఉంచావా నువ్వు? అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజల దగ్గర రక్తం ఉంచలేదే నువ్వు. ఆంధ్రప్రదేశ్ ప్రజల రక్తం 2014 నుంచి 2019 వరకు 5 సంవత్సరాలు తాగేసావు నువ్వే. జగన్మోహన్ రెడ్డికి ఏది తాగడానికి? ఇట్లా గిచ్చితే రక్తం కూడా రావట్లే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేసి వాళ్ళకి కూడు గూడు గుడ్డ నీడ అన్నీ ఇచ్చి ఇప్పుడు ఉంచాడు. మళ్ళీ 24 వచ్చేసింది, ఎన్నికలు వచ్చేసాయి. మళ్ళీ జనం మీద పడిపోయి జగన్మోహన్ రెడ్డి వాళ్ళని కాస్త బలవంతులుగా చేశాడుగా. మళ్ళీ ఆ ఓట్లేసి అధికారంలో ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చేసి ప్రజల రక్తం తాగుదాం అనుకుంటున్నావు. అందుకే నేను ఆ రక్తం మరిగిపోతుంది, రక్తం మరిగిపోతుందని ఊగిపోతూ ఉంటావు. ఇది ఇష్టపడ్డావు కదా, అలవాటు పడిపోయావు ప్రజల రక్తం తాగడానికి. అందుకని అలవాటు పడిపోయి రక్తం మరిగిపోతుంది. చల్లబడాలంటే మళ్ళీ ప్రజల రక్తం తాగాల. జగన్మోహన్ రెడ్డి ఏం జలగలాగా రక్తం తాగల. నువ్వు ఉంచలేదు, నువ్వు ఉంచితే అది వేరే విషయం. నువ్వు అసలు ఉంచలేదు రక్తం ప్రజల్లో. లీటర్ లీటర్ తాగేసేట రక్తం జగన్మోహన్ రెడ్డి, లీటర్ లీటర్ తాగేట. ఏమన్నా మంచినీళ్ళ లీటర్ లీటర్ తాగడానికి? 13 లక్షల కోట్లు అప్పు తెచ్చాడు. అరే ఎందుకే అబద్ధాలు ఆడతావు? అన్నీ అసత్యాలేనే, నోరు తెరిస్తే అసత్యాలు చెప్తావు ఎందుకు Chandrababu? అడుగు నిర్మలా సీతారామన్, నువ్వు పొత్తు పెట్టుకున్నావు కదా, అడుగు ఆంధ్రప్రదేశ్ అప్పు ఎంత అని చెప్పి అడుగు. 10 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు దేశం మొత్తంలో ఏ రాష్ట్రం అప్పు చేయలేదు, ఉత్తరప్రదేశ్తో సహా. ఏ రాష్ట్రం ఉత్తరప్రదేశ్తో సహా ఏ రాష్ట్రం కూడా చేయలేదు. జగన్ కడతాడా? సాక్షి కడుతుందా? ఎవరో కట్టరు. నువ్వు చేసిన అప్పులు, నువ్వు 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ముఖ్యమంత్రిగా దిగిపోయావు. అలా అవన్నీ ఎవడు కట్టాడు? జగన్మోహన్ రెడ్డి కట్టాడు. నువ్వు ముఖ్యమంత్రిగా చేసిన అప్పులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కట్టాడు, సాక్షి కట్టలా. నువ్వు మోసే చంద్రజ్యోతి కట్టిందా? ఆనాడు కట్టిందా? 5 నాయుడు కట్టాడా? వంశీ మహావృక్షం కట్టాడా? జగన్మోహన్ రెడ్డి కట్టాడు నువ్వు చేసిన అప్పులన్నిటి. ఈరోజు కూడా కడుతూనే ఉన్నాడు, ఇంకా కొన్ని వడ్డీలు కూడా కడుతున్నాడు నువ్వు చేసిన అప్పులకి. అరే రే రే రే, అమ్మ ఒడి ఎంత, నాన్న బుడ్డి ఎంత? ఏంటి ఆ భాష ఏంటి? అమ్మ ఒడికి ఎంత ముద్దుగా ఉన్నది ఆ పేరు అమ్మ ఒడి అనేది. నాన్న బుడ్డి అన్నావా ముడ్డి అన్నావా? ఏం భాష అది? నాన్న బుడ్డి ఎంత అలవాటు చేసింది నువ్వు. ఎన్నికల్లో మద్యము, ఓటుకు నోటు అన్నీ అలవాటు చేసింది నువ్వు Chandrababu నాయుడు. పెన్షన్లు నేనే ఇచ్చా. ఎన్ని ఇచ్చింది పెన్షన్లు? ఏంటి ఇచ్చింది పెన్షన్లు? అన్నీ అసత్యాలు. పెన్షన్లు నువ్వు కాదు, ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ 1952 అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా పెన్షన్లు ఇస్తూనే ఉన్నది. ఆ సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టింది భారతదేశంలో కాంగ్రెస్ పార్టీనే. ఆ సాంప్రదాయాన్ని భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, Bharatiya Janata Party, DMK, Anna DMK, Janata Dal, Janata Dal S, Janata Dal U, Telugu Desam, TRS, Telangana Rashtra Samithi, Bharata Rashtra Samithi, Shiv Sena, Aam Aadmi Party, Trinamool Congress, Nationalist Congress Party, అన్ని పార్టీలు కూడా పెన్షన్ స్కీమ్ని అమలు చేస్తున్నాయి. నువ్వు కాదు ఇచ్చింది. అసలు పెన్షన్ కనిపెట్టింది నేనే అంటావేమో అనుకున్నా, ఇంకా నయం అనలేదు అది. ఓకే, తప్పు. అసత్యాలు మాట్లాడకు, అసత్యాలు ప్రచారం చేయొద్దు. Oh, wish you happy birthday. 4th month 2024, 22 వస్తుందేమో. Wish you happy birthday Chandrababu Naidu garu. Okay, మళ్ళీ కలుద్దాం. జై హింద్.